Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శనివారం. ప్రత్యేకమైన ఈ శనివారం పుష్యమాసం ద్వాదశి తిథి ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలు తర్వాత త్రయోదశి తిథి ఉంటుంది. అతి ముఖ్యమైనది గమనిక, ఈరోజు రోహిణీ నక్షత్రం సూర్య ఉదయం తర్వాత సాయంత్రం వరకు ఉంటుంది. అలాగే రోహిణీ నక్షత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైనా మనం గుర్తించుకోవాల్సింది ఏమిటంటే సూర్య ఉదయం నుంచి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గర కానీ కోప కోపం కానీ మాటల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ధన సంపాదన విషయాల్లో కూడా ఒకవేళ మనం అగ్రిమెంట్ వేసుకోవాలి, ఏదైనా వ్యాపార రంగానికి సంబంధించిన విషయం కానీ నూతన విషయాలకు కానీ గృహానికి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక మనిషికి వెన్నముక్క లాంటి చంద్ర భగవానుడు ఎనిమిదవ స్థానం వెళ్ళినప్పుడు చంద్రాష్టమ దోషం వస్తుంది. ఆ రెండున్నర రోజులో మొదటి రోజు వెళ్ళిన తర్వాత రెండవ రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే రోహిణి తర్వాత మృగశిర రెండు పాదాలు కూడా సంపూర్ణంగా ఉండడం వల్ల ఈరోజు ఒక సంపూర్ణ చంద్ర చంద్రాష్టమ దోషం అని చెప్పబడుతుంది. అందువల్ల మనసులో ఉన్న ప్రేమ అనురాగం అన్ని విషయాల్లో కూడా మనం ఎంత ఎక్కువగా మనం ఎవరిని ఇష్టపడతామో అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు మనల్ని అపార్థం చేసుకుని ఇబ్బందులు కలిగించే వాళ్ళుగా ఉండగలుగుతారు. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ద్వాదశి తిథి ఉండడం వల్ల ఉదయమే లక్ష్మీ నరసింహస్వామిని దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవడం చాలా శుభకరం. అలాగే ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళి పూజలు చేయించుకుంటే చాలా వరకు మంచిది. శ్రీరాముల వారి గుడికి వెళ్తే చంద్రాష్టమ దోషం ఉన్న ఎటువంటి ఇబ్బందులు ఉండదు. ఇక్కడ భార్యాభర్తల్లో మానసిక ఒత్తిడి, గొడవలు, ఇబ్బందులని రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. తల్లికి బిడ్డకు మధ్యలో కొంచెం అపార్థాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి. కుటుంబ కలహాలు కలిగి ఉంటారు. ఎదుటి వ్యక్తులు విమర్శనలు చేయడానికి ప్రత్యేకంగా ఉంటారు. అలాగే ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉంటుంది. గోచార ఫలితంలో మీరు చూస్తుంటారు, ఒక సందర్భంలో మీరు యాక్టివ్గా లేకుండా ఏదో మానసిక ఒత్తిడిగా ఉన్నా కూడా మీకు జరగాల్సిన విషయాలన్నీ చాలా వేగవంతంగా జరిగిపోతూ ఉంటుంది.
కానీ ఏ రోజు మనం చాలా యాక్టివ్గా ఉంటాము, ఈరోజు మన పనులన్నీ చాలా చాకచక్యంగా చేయాలి, అనుకున్న పనులు అనుకున్నట్లు చేయాలి అన్నప్పుడు చాలా వ్యతిరేకంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కష్టపడతారో, ఎప్పుడు సూచన పరంగా చాలా బలంగా ఉంటారో ఆ రోజుటికి ఆ నిరాశ కూడా కలుగుతుంది. పోయిన పనుల్లో విజయం కలగలేక మానసిక ఒత్తిడి ద్వారా అనేక విషయాల్లో ఇబ్బందులు కలుగుతారు. దానికి కారణం ఏమిటంటే చంద్రబలాన్ని బట్టి కానీ గోచార రీతిగానే చూపిస్తుంది. ఎంతో మహనీయులు చాలా వేగవంతంగా పోయే వాళ్ళు కూడా ఒక్క రోజులోనే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక గంటలో జరుగుతుంది, అర్ధ గంటలో కూడా జరుగుతుంది. దాన్నే చంద్రుడి యొక్క స్థితిగతులు, తనకున్న నక్షత్ర పాదాలను బట్టి ఈ గోచార ఫలితం ఉంటుంది. అందువల్ల ఈరోజు మనసు ప్రశాంతంగా ఉండడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, పెద్దల యొక్క సూచనలు తీసుకుని అడుగులు వేయడం, ఇలాంటి పనులన్నీ చాలా చాకచక్యంగా చేసుకుంటే చాలు. వ్యాపార రంగంలో ఉన్నవారు లోటుపాట్లు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్లో అత్యంత కఠినంగా ఉండండి. మీకు దగ్గర పనిచేస్తున్న సహ ఉద్యోగులు కూడా గురించి కూడా చాలా దృష్టి పెట్టండి ఈ రోజుటికి. అలాగే విద్యార్థులకి ప్రత్యేకంగా ఈరోజు చదువు విద్య విషయాల్లో చాలా ఆటంకాలు, మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి. మీరు దాన్ని సరి చేసుకొని మీ మనసులో మార్పులు తెచ్చుకొని ఇంకా అడుగులు వేయడానికి రేపటి దినం నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నందువల్ల ఈరోజు ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా విద్య విషయంలో మీరు కొంచెం నిరాశ కలగడం వల్ల కొంచెం జాగ్రత్తలుగా ఉండండి. అలాగే గవర్నమెంట్ జాబ్లో పనిచేస్తున్న వారికి ప్రత్యేకమైనది సూచనలు. అధికారుల మధ్య, ఉద్యోగస్తుల మధ్య చాలా ఇబ్బందులు ఉంటాయి. అందువల్ల చాలా సానుకూలంగా మాట్లాడుతూ, సానుకూలంగా అడుగులు వేస్తూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా చాలా ఎదుర్కొనే అవకాశం ఉండాలి. అలాగే చంద్రాష్టమ దోషం ఉన్నప్పుడు వాహనాలు నడిపేటప్పుడు అతి వేగంగా నడపకండి. అందువల్ల ప్రశాంతంగా ఉండండి. అడుగులు వేసేటప్పుడు కానీ దూర ప్రయాణాలు పోయేటప్పుడు కూడా ప్రత్యేకమైన విషయాల్లో చాలా దూరదృష్టి అంటారు కదా, అందువల్ల అలాంటిది విషయాలు చాకచక్యంగా చూసుకోండి. ఈరోజు ఎటువంటి ఆకర్షణలు లోబడకుండా మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి పని చేయాల్సి ఉంటుంది. అనవసరంగా దుబారుగా ఖర్చులు చేస్తే మనస్తత్వం అలవడి అవకాశం. వృత్తి వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నిపుణుల సలహాలు తీసుకోవాలి. అలాగే మీరు చేసే పనులు నిమగ్నమై ఉంటారు, కానీ ఏ పనిలో ఎంత ఆత్మ తృప్తినిస్తుందో తెలియదు. వాణిజ్య పంటల విషయాలు వేసేవారికి ఆదాయపరమైన విషయాల్లో చాలా ఆచితూచి అడుగులు వేయండి. బ్యాంకు రుణాలు తీసుకోవాలనే ప్రయత్నం చేసేవాళ్ళు ఈరోజు అనుకూలం రోజు కాదు.
ఈరోజు మీరు చాలా కష్టపడి చెమట ఊడ్చి చాలా కష్టపడి పనులు చేస్తారు. కొన్ని విషయాల్లో కన్నీటి చిందాల్సి ఉంటుంది. ఈవేళ ఏది తేలిగ్గా రాదు, కానీ కష్టించి పనిచేయడం ద్వారా మీ లక్ష్యాన్ని సాధిస్తారు. ఈవేళటి రోజుల్లో ఆనందపు క్షణాలు మరియు బాధాకరమైన క్షణాలు రెండింటిని చూస్తారు. చెడిపోపడిన ఉన్న పరికరాలు లేదా పాడైన టెలికమ్యూనికేషన్ లైన్లు ఈవేళ యథార్థంగా బాగు చేయించవలను. అలాగే మీ ఆరోగ్య స్థితిగతుల్లో కండరాల నొప్పి లేదా కీళ్ళ నొప్పికి చాలా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉండడం వల్ల వైద్యులు సలహాలు కానీ చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించే. ఇతరుల గూర్చి మాట్లాడుతున్న వారి ఈవేళ మీరు ప్రాముఖ్యత తీసుకోవాలి. కేవలం మీ దృష్టిని మీ యొక్క విషయాలపైనే దృష్టి సారించడం వల్ల ఎటువంటి ఇబ్బందులు రాదు. ఈరోజు న్యాయబద్ధమైన పనికి చేయడానికి వెనుకాడరు. మీ లక్ష్యాన్ని మీ మదిలో సృష్టిగా ఉంటాయి. ఈరోజు ఏ విధంగా మొక్కుబడి పనిచేసిన రోజుగా ఉండబోతున్నది. మీ వ్యాపార వ్యక్తిగత జీవితాన్ని కూడా వరిస్తుంది. ఈవేళ శారీరకంగా మిమ్మల్ని మీరే ఉత్తమంగా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రేమ ఆప్యాయత పంచడానికి వీలైన సమయం కనుక్కుంటారు. పిల్లలు ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. మీకు ఇష్టమైన కళాత్మక కార్యక్రమాల్లో పాల్గొని ఆనంద సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. స్నేహితులు గడిపేందుకు ఈవేళ చాలా మంచి రోజు, అనువైన రోజు. ఎంత ఆట పోటీ ఆటపాటలతో ఆహ్లాదకరంగా మనసు ప్రశాంతంగా ఉండండి. ఎక్కువగా శ్రమ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి విషయాలు వచ్చినా కొంచెం మాటలు అదుపు తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇతరులు డబ్బులు ఇచ్చిన చోట వాళ్ళని గొడవలు పడి డబ్బులకి ఇబ్బందులు కలిగించకండి. అందువల్ల ఈరోజు మధ్య ఫలితాన్ని ఇస్తున్న ఈ తులారాశి వారికి రోహిణి నక్షత్రం ద్వారా ఇబ్బందికరంగా ఉంటుంది. అది ప్రశాంతంగా ఉంటే చాలా వరకు అందరూ ఏకాభిప్రాయంతో మనసు ప్రశాంతత తీసుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తాం. ఈరోజు చంద్రాష్టమ దోషాన్ని తొలగించుకోవాలి.